అభివృద్ధి పేర చిరు వ్యాపారులు జీవితాలు రోడ్డున పడేశారని మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ తెలిపారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని శనివారం స్థానిక ఓల్డ్ అశోక్ టాకీ సమీపంలో కూల్చివేతకు గురైన చెరువు వ్యాపారుల యజమానులకు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో మూల విజయరెడ్డి, నూతి తిరుపతి, బొడ్డుపల్లి శ్రీనివాస్, వేముల అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ప్రాంతం. దీని మీద చాలామంది ఆధార ప్రభుత్వం సింగరేణి నుంచి వెళ్ళి ఆధీనంలోకి చేసుకోవడం ఇదంతా ఒక కొత్తగా కనిపిస్తుంది. మంచి దీన్ని ఇట్లనే మరి సింగరేణి వాళ్ళు ఎందుకు నిర్వహణ చేయలేకపోయారు, దీంట్లో ఏమి లోపాయికారి ఒప్పందాలు జరుగుతున్నాయో మాకు మేము అంత పోతాం. మరి దీని మీదనే లీజ్ హోల్డరు ఒకప్పుడు లీజ్ హోల్డరే వ్యాపారస్తులు దినదిన గండంగా బతికేటువంటి పరిస్థితి ఇలా మన కళ్ళ ముంగట కనిపిస్తూ ఉన్నది. ఈ యొక్క ఓల్డ్ అశోక్ టాకీస్ అనేది ఒక గత 50 ఏళ్ళుగా ఉన్నటువంటి టాకీసు. దీన్ని సింగరేణి స్థలం కాబట్టి కొంతమంది ఈ స్థలాన్ని లీజ్ తీసుకొని కట్టి ఈ ప్రాంతానికి ఒక సినిమా ప్రదర్శించేటువంటి కేంద్రంగా ఆ రోజు నుండి ఈ రోజు వరకు నడుస్తూ ఉన్నది. మరి సింగరేణి యాజమాన్యం దీనికి లీజు కొంత ఇవ్వడంలో ఈ యొక్క లీజ్ హోల్డర్స్లో ఉన్నటువంటి కొంత డిస్ట్రిబ్యూటర్తోని పెండింగ్ అయితే నేనే ప్రత్యేకంగా నా దగ్గరికి ఎమ్మెల్యే ఉన్నప్పుడు వస్తే ఇదే C&MD Balaram గారికి అప్పుడు డైరెక్టర్గా ఉండిరి, వారికి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. మరి ఎందుకు రాలేదు ఏంది అనేది పూర్తిగా నేను దాని మీద పూర్తిగా సమయాన్ని కేటాయించలే. ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఇక్కడ మక్కన్ సింగ్ గారు గెలిచిన తర్వాత వెంటనే మరి దీన్ని డిస్మెటల్ చేయించారు. అసలు ఇది లీజ్ హోల్డర్ల చేతులున్నదా, ప్రభుత్వం చేతులున్నదా, మరి సింగరేణి చేతులున్నదా అర్థం కానటువంటి పరిస్థితులలో ఇక్కడ ఉన్నటువంటి ఆస్తిని ఇదంతా కూడా డిస్మెటల్ చేసిర్రు. డిస్మెటల్ చేస్తున్నటువంటి క్రమంలో మరి ఆ లీజ్ హోల్డర్లతోని మాట్లాడించిందా, మాట్లాడినరా ప్రభుత్వం కానీ లేకపోతే సింగరేణి యాజమాన్యం అంటే అది కూడా లేదు. దీని అనంతరము ఎవరు కూల్చేసిర్రు అని అంటే దొంగల్లాగా రాత్రి ఎవరు వచ్చిర్రో కూడా తెలియనటువంటి పరిస్థితులలో కూల్చినామని చెప్పేసి కనీసం ప్రకటన కూడా లేదు. మరి ఎమ్మెల్యే గారు కూడా దీని మీద కూడా స్పందించలే ఆ రోజు కూడా. మరి తర్వాత ఏం జరిగింది ఏంది, సింగరేణి యాజమాన్యం ప్రభుత్వానికి ఈ భూమిని అప్పగిస్తున్నట్టుగా ఒక ప్రకటన మాత్రం చూసినాం. దాని తర్వాత మరి ఈ యొక్క భూమి మీద ఆధారపడి బతికేటువంటి వాళ్లకు కనీసంగా మరి ఎంఆర్ఓ కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, సింగరేణి యాజమాన్యం కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కానీ, ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గం కానీ.